నమస్తే, welcome to my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇది ఎప్పుడు ఎవరు ఎక్కడ చూడనట్టి ఫ్రై అండి. ఇది నేను కూడా మా వాళ్ళు ఎవరు చేయడం చూడలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మెప్పు పొందండి. స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులో నాలుగు స్పూన్ల నూనె వేసుకుని అవి వేగాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగుగా పొడుగా చీలికలుగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. బంగాళదుంపలు ఉడికించుకుని ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేగాక ఈ సన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుని ఎర్రగా అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. ఈ వేపుడు చాలా బాగుంటుందండి చపాతీలోకి, అన్నంలోకి కూడా. మధ్య మధ్యలో కలుపుకుంటూ జాగ్రత్తగా కలుపుకోవాలి, ముద్దలా అయిపోకుండా. ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే ఫ్రైలు కలుపుకోవడానికి ఇలాగ అట్లకాడ ఉపయోగిస్తే అంటే అవి ముద్దగా అవ్వకుండా చక్కగా ముక్క ముక్కల్లాగే ఉంటాయి. అట్లకాడ ఉపయోగించాలి. ఇప్పుడు చూసారా, కొంచెం బంగాళదుంప ఎర్ర ఎర్రగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పొడి వేసుకోవాలి. ఈ పొడితోని కూరకి అంతటికి రుచి వస్తుంది. ఏమీ లేదండి, ధనియాలు, జీలకర్ర, మిరియాలు ఇవి పొడి చేసుకుని మెత్తగా పొడి చేసుకుని ఒక పెద్ద చెంచాడు ఇందులో వేసుకోవాలి. ఈ పొడి కూరకి మంచి రుచి వస్తుందండి పొడి వల్ల. తర్వాత ఒక అర చెంచా పసుపు కూడా వేసుకుని ఈ పొడి పసుపు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని మళ్ళీ బంగాళదుంపల్ని వేయించుకుంటూ ఉండాలి. బంగాళదుంపలు ఎర్రగా వేగాలండి. వేగితేనే ఫ్రై కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ కూరకి తగినంత కారం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందాకనే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాం, అందువల్ల చూసుకుని జాగ్రత్తగా వేసుకోండి కారం. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకుని ఈ కారం ఉప్పు ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. నేను గొప్ప చెప్పుకోవడం కాదు కానీ ఇది నేనే ట్రై చేశాను సొంతంగా. తర్వాత సన్నగా తరుక్కుని kottineera కూడా జల్లుకుని ఒక పావు చెంచా అదే మీ పులుపు సరిపడా నిమ్మరసం కూడా పిండుకుంటే టేస్టీ potato fry రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవడం కూడా సులువండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇలాంటివి కూడా ఏవి ఇంచకక్కర్లేదు. నిమ్మరసం అంతా bangaladumpa ముక్కలకి పట్టేలాగా కలుపుకుని దీన్ని చపాతీతో కానీ అన్నంతో కానీ సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel.